హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్లో ఎలా గడిచింది, ఏం రెసిపీస్ చేశాను, అలాగే నా డైలీ రొటీన్లో ఏమేమి చేశాను అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. దానితో పాటు ఈరోజు ఒక చిన్న హెయిర్ గ్రోత్ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అది ఏంటి అనేది మొత్తం వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కింద గోధుమ నూక ఉప్మా అయితే చేశాను. అంటే ఇంకేం టిఫిన్ చేయాలి ఏంటి అని అర్థం కాక రైస్ ఉంటే రైస్ తినేద్దాం అనుకున్నారు పిల్లలు, అతను కలిపి. ఇంకా రైస్ లేదు కదా, ఇంకా మధ్యాహ్నం ఎలాగో వేరే రెసిపీ చేస్తానన్నానని చెప్పేసి ఇంక ఉప్మా చేసేసాను అనమాట. ఉప్మా వేడివేడిగా చేసేసుకొని చక్కగా తినేసాం. మళ్ళీ నాకేంటంటే స్టవ్ క్లీన్ చేసిన తర్వాత చుట్టూ ఏదైనా పడితే చాలా చిరాకు, అందుకే వెంట వెంటనే కొన్నిసార్లు అయితే క్లీన్ చేస్తాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇతను షాప్కి వెళ్ళడానికి అని చెప్పేసి సబ్జా వాటర్ అయితే కలిపాను. ఆల్రెడీ షార్ట్స్లో మీకు చెప్పాను ఎందుకు ఏంటి అనేది. ఇంకా సమ్మర్ కదండి, ఇంక బాడీకి ఏదైనా కూలింగ్ ఇది ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. మజ్జిగ అడిగారు, పె పెరుగు అయితే ప్రజెంటు పెరుగొద్దులండి, ఇంకా సబ్జాలు ఇస్తాను బాగుంటుంది, చాలా కూలింగ్ కదా బాడీకి అంటే సరే ఇవ్వు అన్నారు. మామూలుగా అయితే సబ్జాలు చాలా ఎక్కువ వేసుకోవాలి. అంటే ఎక్కువ సబ్జాలు వేస్తే మనకు వాటర్ తాగినప్పుడు అక్కడక్కడ తగులుతూ, అంటే అది ఇష్టం ఉన్న వాళ్ళు ఎలాగైనా తాగేస్తారు. అంటే అంత అయిష్టంగా తాగిన వాళ్ళు ఏంటంటే అక్కడక్కడ తగులుతుంటే కొంచెం చిరాగ్గా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అలా అని చెప్పేసి పూర్తిగా అవాయిడ్ చేయలేము. మనకి హెల్త్ పరంగా కొన్ని ఉపయోగపడతాయి అంటే అది నచ్చకపోయినా కొంతలో కొంతైనా మనం తీసుకోవడానికైతే ప్రయత్నించాలి. అంటే ఆ ఐటెం మనకి కాకరకాయ సపోజ్ ఉంది, చాలామందికి నచ్చదు, చాలామందికి ఎందుకు అందులో నేను కూడా ఉన్నాను, నాకు కూడా నచ్చదు. కానీ ఒక్క ముద్ద కనీసం రెండు ముద్దలైనా కాకరకాయ అయితే అన్నంలో కలుపుకొని తింటూ ఉంటాను అనమాట. అలాగే మనకి కొన్ని ఐటమ్స్ నచ్చకపోయినా మన హెల్త్ పరంగా కొన్ని అయితే కేర్ తీసుకోవాలి. అలా అని చెప్పేసి అంతా తీసేసుకొని అయిష్టంగా చేయడం కరెక్ట్ నేను అనుకుంటాను, కరెక్ట్ కాదని. అయితే సబ్జాలు ఎక్కువగా వేసుకోవచ్చు, అంత ఎక్కువగా అయితే వేయట్లేదు, ఒక రెండు స్పూన్లు వేసాను అంతే. వేసి ఒక half an hour one hour నానబెట్టాను. అంటే ఉప్మా ప్రిపేర్ చేసే ముందు నానబెట్టుకున్నాను కొంచెం వాటర్ వేసి, అలాగే పంచదార కూడా వేసాను. అంటే సబ్జాలు ఏంటంటే కొంతమంది సాల్ట్తో తాగుతారు, మాకైతే సాల్ట్ అంత నచ్చదు అనమాట. నాకు కానీ అతనికి కానీ నచ్చదు. పిల్లలంటే కొంచెం అంత ఎక్కువగా తాగరు, వాళ్ళకి నచ్చదు కాబట్టి నేను పంచదారే వేసేస్తాను. పంచదార కూడా సపరేట్గా కరిగించి పెట్టుకున్నాను అనమాట. అంటే అలా అయితే ఫాస్ట్గా అయిపోద్ది, అతను షాప్కి అయితే తొందరగా రెడీ చేసి ఇచ్చేయచ్చు అని చెప్పేసి ఉప్మా చేసి టిఫిన్ తినేలోపు ఇవన్నీ మెల్ట్ అయిపోయి కరెక్ట్గా లెవెల్కి వస్తుంది అని చెప్పేసి నేను ముందుగానే పంచదార కరిగిపెట్టి ఉంచుకున్నాను. చూసారు కదా, ఇవైతే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్, డ్రింక్ బాటిల్స్ ఇవన్నీ సపరేట్గా ఉంచుతాను. అంటే ఎక్కడికైనా క్యాంపులకి వెళ్ళినప్పుడు కానీ ఇలా మజ్జిగ కానీ ఏవైనా వేసి ఇవ్వడానికని అక్కడ యూజ్ అండ్ త్రో వాడేస్తారు, అక్కడ పడేస్తారు అనమాట. అలా లెక్కలో నేను ఈ బాటిల్స్ అవి అయితే ఉంచుతాను, డ్రింక్ బాటిల్స్ అవ్వచ్చు, వాటర్ బాటిల్స్. ఇంకా అతనికైతే బాగా షేక్ చేసేసి అతనికైతే కొంచెం బాటిల్ నిండా వేసేసి ఇచ్చేసాను. నేను నేనైతే కొంచెం ఉంచుకున్నాను, మా పిల్లలు తాగరు కాబట్టి. ఇంకా ఇవి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మనం కూడా షేక్ చేసి చూడాలన్నమాట. అంటే ఈ వాటర్ అనేది వేసేటప్పుడు బాటిల్లో మనం గిన్నెలో కలుపుకుంటాం కదా, అది కూడా బాగా కలుపుకొని ఇందులో వేసుకోవాలి, లేదంటే అడుగున ఉండిపోయి ఇలా అటు ఇటు అయిపోతుంది. అందుకని చెప్పేసి మొత్తానికైతే బాటిల్ వేసి పిల్లలు ఇంక ఈలోపు తింటూనే ఉన్నారనమాట. నేను ఇతనైతే తినేసాము.
అంటే పిల్లలు అనేది అంత వేడిగా తినరు కాబట్టి నేను అతనైతే చక్కగా తినేసాను అనమాట. ఇంకెవరు స్నానాలు చేయలేదు, స్నానాలు అయితే చేయలేదు, ఇంకా తినేసి చేస్తామన్నారు. క్లైమేట్ కూడా ఒక్కసారిగా మారిపోయింది, అందుకనే నేను ఊరుకున్నాను. అయితే హెయిర్ గ్రోత్ టిప్ చెప్తాను అన్నాను కదా, అంటే మనం హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్కి నూనె ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు ఏ ఆయిల్ వాడినా పర్వాలేదు, మీకు ఏది పడుతుందో అది. ప్రత్యేకించి ఈ ఆయిల్ వాడండి ఆ ఆయిల్ వాడండి నేను ఏం చెప్పనండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆయిల్ పడుతుంది. కొంతమంది మెంతులు పడతాయి, కొంతమందికి మెంతులు పడవు, కొంతమందికి ఏంటంటారు కలబంద పడదు. అలా ఒక్కొక్క స్కిన్కి ఒక్కొక్కటి ఉంటుంది. మీకు రెగ్యులర్గా ఏ అలా ఆయిల్ అలవాటు ఉందో అదే ఆయిల్ని బాటిల్తో కాకుండా ఇలా గిన్నెలోకి సపరేట్గా వేసేసుకొని మన వేళ్ళతోని కుదుళ్ళకి పట్టేటట్టు, అంటే స్కిన్కి పట్టేటట్టు, చాలామంది స్కాల్ఫ్ అని కూడా అంటారు, అవన్నిటికీ పట్టేటట్టు బాగా మనం హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని నేను ఎలా అయితే చూపిస్తున్నాను చూడండి వీడియోలో, మనం వేళ్ళతోనే ఎలా మద్దన చేసుకోవాలన్నమాట. అలా మద్దన చేయడం వల్ల రాస్ ఆయిల్ రాయించుకున్న వాళ్ళకి హాయిగా ఉంటుంది, జుట్టు కూడా బాగా కుదులుకు అనేది నూనె అనేది పడుతూ ఉంటుంది అనమాట. అలాగే ఎలా ఆయిల్ రాయాలి అంటే ఇలా రాసి, అంటే మనం అంటారు చూసారా, చాలామంది మనకి ఇకటాలుగా కూడా అంటూ ఉంటారు, నూనె కుండలో బుర్ర ముంచి వచ్చేవేంట్రా అంత రాసావు ఏంటి అలా ఉంది అని చెప్పేసి. ఫస్ట్ అయితే అలా రాసుకోవాలి. అలా అని చెప్పేసి ఏకం కారిపోయినట్టు వెనక నుంచి ముందు ఫ్రంట్కి బ్యాక్కి అంత చుట్టూ కారిపోయినట్టు కాదు, ఒక మాదిరిగా నేను చూపిస్తున్నాను చూడండి. జుట్టుకు ఫుల్గా పట్టేటట్టు రాసుకుంటే చాలు. చూసారు కదా, ఇలా మొత్తంగా కుదుళ్ళకు పట్టినట్టు రాసుకొని వెంటనే దువ్వేయొద్దండి. ముడి కట్టేసి కనీసం ఒక పావు గంట ఇరవై నిమిషాలు అలా కట్టే పెట్టి ఉంచేయండి. ఎందుకంటే నూనెకి అంటే హెడ్కి అదే జుట్టుకి నూనె రాసిన వెంటనే కనుక మనకు దువ్వుకుంటే జుట్టు అనేది వెంట వెంటనే తెగిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను మనం హెడ్ బాత్ చేస్తే పూర్తిగా డ్రై అయిపోతుంది కాబట్టి పూర్తిగా డ్రై అయిపోతుంది కాబట్టి అలా కొంచెం కుదుళ్ళకు పట్టేటట్టు ఒత్తుగా రాసుకోండి. రాసుకుని ఒక ఇరవై నిమిషాల తర్వాత బాగా తల రుద్దు దువ్వేసుకుంటే చక్కగా చిక్కులు వీడుతాయి, మనకి హాయిగా ఉంటుంది అనమాట. మనం హెడ్ బాత్ చేసిన వెంటనే అలా రాయాలి. మళ్ళీ హెడ్ బాత్ చేసిన తర్వాత మనకి వారంకి ఒకసారి చేస్తాం, చాలామంది రెండుసార్లు చేస్తారు. ఆ గ్యాప్లో కూడా ఒకటి రెండు సార్లు లైట్గా కుదులకు పట్టేటట్టు రాసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ ఫస్ట్ టైం హెడ్ బాత్ చేసిన వెంటనే ఒత్తుగా రాయండి, ఆ తర్వాత నుంచి లైట్ లైట్గా రాసుకుంటే సరిపోతుంది. అంటే పిల్లలకి ఇప్పుడు ఏంటంటే స్కూల్కి వెళ్తే వారానికి ఒకసారి తప్ప ఇంకెక్కువగా స్నానం చేయించలేం కాబట్టి అప్పుడప్పుడు రాస్తాను ఇలాగా. అయితే ఈరోజు చెప్పాను కదా ఒక మంచి రెసిపీ చేస్తానని చెప్పేసి, పంట బియ్యంతో బాస్మతి అదే దమ్ బిర్యానీ ఎలా చేయాలనేది చూపిస్తాను అనమాట. పంట బియ్యం ఏంటి ఇవన్నీ పంటతో వచ్చిన రైస్ అని మీరు అనుకోవచ్చు. మనం ఇప్పుడు వాడుతున్న రైస్ అవ్వచ్చు, అంటే కొన్ని బ్రాండెడ్స్ ఉంటాయి కదా, ఆ రైస్ అనేది మనకి పాలిష్ ఒక సింగిల్ కోటింగ్ అని డబుల్ కోటింగ్ అని ఉంటుందన్నమాట.
అలా చేసి మనకి ఇస్తారు. ఆ రైస్ ఏంటంటే తొందరగా ముద్ద అవ్వవు, తొందరగా ఉడకవు. కాకపోతే మీరు కుక్కర్లో కాకుండా మామూలుగా పెట్టి చూడండి, మీకు దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. అయితే మామూలు పంట బియ్యంతో ఎలా దమ్ బిర్యానీ చేయాలనేది ప్రాసెస్లోకి సేమ్ యాజ్ టీజ్గా బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని అలాగే చికెన్ నీట్గా కడిగేసి అందులోకి నేను లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిలవ పుల్వా పువ్వు ఇవన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సీ చేసుకున్నాను. అదంతా మిక్సీ చేసేసి అలాగే ఉప్పు, కారం, పసుపు, కాస్త జీలకర్ర పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా కొంచెం అంటే కొంచెం ధనియాల పొడి అనేసాం కదా, కొంచెం పెరుగు వేసుకొని ఇవన్నీ బాగా వేసి మొత్తంగా కలుపుకోవాలన్నమాట. అంత ప్రతి ముక్కకి ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు కలుపుకోవాలి. సేమ్ దమ్కి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దమ్ బిర్యానీ ప్రాసెస్ అంతా అయితే అందరికీ తెలుసు, నేను కూడా యాజ్ టీజ్గా అలాగే చేశాను. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అదేంటి సంధ్య ఆయిల్ ఈ కలర్లో ఉందని మీకు డౌట్ రావచ్చు. మొన్న నేను చెల్లాలు వచ్చినప్పుడు కొంచెం చికెన్ పకోడీ చేశాను కదా, అది పడేయడం నాకు ఇష్టం ఉండదు. అదే నేను నాన్ వెజ్ ఏదైనా చేస్తే నాన్ వెజ్కి అది వాడేస్తాను అనమాట. వెంట వెంటనే ఆయిల్ కంటిన్యూస్గా, లేదంటే సపరేట్గా ఉంచి ఎప్పుడైతే చేస్తానో అప్పుడు అది వాడతాను. చాలామంది ఏంటంటే ఆ నూనె ఒకసారి మరిగించింది కదా అని చెప్పేసి పాడేయడము, వేరే వాళ్ళకి ఇచ్చేయడం అలా చేస్తారు. అంత ఇదైతే లేదండి, మనం ఏది ఎంతవరకు సేవ్ చేసుకోవాలో అంతవరకు అయితే సేవ్ చేసుకోవాలి. అది నేను చక్కగా సపరేట్గా ఒక గిన్నెలో వేసుకొని మూత పెట్టి అయితే ఉంచుకుంటాను. సేమ్ యాజ్ టీజ్గా అదే ఆయిల్ ఈరోజు నా నాన్ వెజ్కి అంతటికీ అదే అయితే చేస్తాను అనమాట. అంటే ఆ ఎక్కువ ఎక్కువగా వాడితే కనుక అది పడేయను, దానికి ఏదో కింద దాన్ని యూజ్ చేసేస్తాను. అలాగే ఉల్లిపాయలు ఒక్కో రోజు ఉల్లిపాయలు వేసి వడలు చేసినా ఇంకేదైనా రెసిపీస్ చేసినా ఆ ఆయిల్ కూడా, ఎందుకంటే పూజలు ఎక్కువ చేసేటప్పుడు అందులో బై మిస్టేక్ వేసేసామనుకోండి అది మళ్ళీ వాడేస్తామేమో అని చెప్పి అది కూడా సపరేట్గా పెట్టుకుంటాను. దానికి ఒక సపరేట్ బాక్స్ అయితే ఉంచుతాను. అయితే ఇంకా ఆయిల్ వేసేసుకొని ఈ చికెన్ అంతా బాగా కలి కలిసిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇలా కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసేసుకొని సిమ్లో పెట్టుకొని చికెన్ అనేది బాగా కుక్ అవ్వాలన్నమాట. దాంతోపాటు కొంచెం పచ్చిమిర్చి కూడా వేయాలండి, వీడియో మిస్ అయిపోయింది. అలాగే పచ్చి ఉల్లిపాయలు కూడా వేసాను అనమాట. బ్రౌన్ ఆనియన్స్ వేసాను, పచ్చి ఉల్లిపాయలు కూడా వేసాను. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు ఒక కళాయిలోకి వేసుకొని మూత అనేది పెట్టుకోండి. అయితే ఇది మగ్గుతునే లోపు ఇటు రైస్ కోసం అని చెప్పేసి సేమ్ మనం బిర్యానీ దమ్ బిర్యానీకి రైస్ అయితే ఎలాగా బాయిల్ చేస్తామో సేమ్ యాజ్ టీజ్గా అలాగే చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఆల్ బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఆల్ బిర్యానీ అంటే ఒక యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే పులవ పువ్వు, బిర్యానీ ఆకు, సాల్ట్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. వేసుకుని అవి మరుగుతునేటప్పుడు ఈలోపు చికెన్ కూడా ఒక పక్క బాగా ఫ్రై అవుతుంటుంది అనమాట. సిమ్లోని ఫ్రై చేస్తే చికెన్ సాఫ్ట్గా చక్కగా ఫ్రై అవుతుంది. ఎప్పుడైనా మనం దమ్ బిర్యానీ చేసుకుంటే కనుక చిన్న కోడి తీసుకుంటే చాలా మంచిదండి. చికెన్ అనేది చక్కగా కుక్ అవుతుంది అనమాట. అదే పెద్ద కోడి అనుకోండి, అంటే చికెన్ ఎలా అంటే ఉడికిపోతుంది, దానికి ప్రాబ్లం కాదు. కానీ ప్రతి పీస్కి చాలా పర్ఫెక్ట్గా జ్యూస్ వెళ్ళేటట్టు లేత కోడి అయితే బాగా వెళ్తుంది అనమాట. మొత్తానికైతే చికెన్ అయితే నీట్గా కుక్ అయిపోయింది కదా. ఇదైతే అలా సిమ్లో ఉంచుతాను. ఈలోపు ఇటు సైడ్ రైస్ అయితే బాయిల్ అయిపోయాయి. ఈ రైస్లు కొంచెం ఉప్పుగానే ఉండాలండి, మరీ ఉప్పు కనుక కాదు, కొంచెం ఎప్పుడు మనం తినే దాని మీదకి కొంచెం ఉప్పుగానే ఉండాలి. ఇవి పంట బియ్యం అన్నాను కదా, ఇవి ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాను. కడిగి పక్కన పెట్టుకొని మనం ఇలా స్ట్రైనర్తో సెపరేట్ చేసుకొని వాటర్ అంతా సెపరేట్ చేసుకొని అప్పుడు ఇందులోకి వేసుకోవాలన్నమాట. అలాగే ఆ వాటర్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. అవన్నీ వేసి మనకి రైస్ అనేది కలి వేసిన తర్వాత కలపండి, లేదంటే అడుగు అంటేస్తుంది. నా దగ్గర స్టీల్ది ఉంది కాబట్టి మరీ తొందరగా అడుగైతే అంటేస్తుంది. ఉడికేలోపు బయట వాతావరణం చెప్పాను కదా బాగా చల్లగా ఉందని చెప్పేసి, ఇంకా వర్షము గాలి చాలా వేసింది. అదేంటోనండి బాబు, నేను ఎప్పుడు వీడియో తీద్దానంటే అప్పటికే గాలి అయిపోద్ది. అదే నేను ఇంట్లో ఉండేదైనా పని చేసుకుంటే జీయమని సౌండ్ వస్తూ ఉంటుంది. అంటే నేను ఇంట్లో ఉండడం వల్ల అలా అనిపిస్తుందా, లేకపోతే బయటకు రావడం వల్ల సౌండ్ అనేది స్ప్రెడ్ అయిపోవడం వల్ల సౌండ్ రావట్లేదా నాకైతే అర్థం అవ్వట్లేదు. కానీ మొత్తానికైతే చాలా కూల్ అయిపోయింది క్లైమేట్ మొత్తం. అయితే ఈలోపు రైస్ అయితే ఉడికిపోయాయి. అంటే తపాలు సరిపోక ఇంకో తపాలు షిఫ్ట్ చేశాను. రైస్ అయితే ఉడికిపోయాయండి. ఒక్క ఎయిటీ పర్సెంట్ రైస్ అయితే కుక్ అయిపోవాలన్నమాట. మీకు ముందే చెప్పాను పంట బియ్యం అని చెప్పేసి. పంట బియ్యంలో ఎటువంటి పాలిష్ అనేది ఉండదన్నమాట. కాకపోతే మరీ మేము తినలేమని చెప్పేసి మా నాన్న సింగిల్ కోటింగ్ అయితే చేయిస్తారు ఆ రైస్. ఇంకా నేను ఎప్పుడు కూడా నా నార్మల్ రైస్తో చేస్తారు, దా అలాగే బాస్మతి రైస్తో చేస్తారు. ఈ రైస్తో బిర్యానీ ఎవరు ట్రై చేసి ఉండరు, అందుకే నేనైతే ట్రై చేశాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. యాజ్ it is మనం ఎలాగైతే దమ్ బిర్యానీ పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే కుక్కర్ హీట్ చేసుకుని దాని కింద నేను చపాతీ చేసుకుంటాం కదా, అది నా దగ్గర వేస్ట్గా ఒకటి అయితే ఉండిపోయింది అనమాట. చపాతీలు కానీ దోశ కానీ ఏమీ రావట్లేదు, అది ఎప్పుడో కొన్నిది. ఇంకా దాన్ని ఈ దమ్ బిర్యానీ కాటికి ఉపయోగపడుతుందని సపరేట్గా ఉంచేసాను. అది కింద పెట్టుకొని దానిపైన కుక్కర్ పెట్టాను. అంటే మాకు బిర్యానీ తపాలా సపరేట్గా నా దగ్గర ఏం లేదనమాట. కుక్కర్ ఉంది, అది సరిపోదు, కాకపోతే అలా అడ్జస్ట్ చేసేస్తున్నాను అంతేని. అది చికెన్ అది అంతా బాగా స్ప్రెడ్ చేసినట్టు వేసేసి ఈ రైస్ మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసుకోవాలన్నమాట. రైస్ అనేది మీకు కొంచెం లావుగా కనిపిస్తుంది, కానీ పొడి పొడిగా చక్కగానే ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా, మనం పాలిష్ చేయడం వల్ల రైస్ అనేది రాను రాను సన్నమవుతూ వస్తుంది అనమాట. ఎంత సన్నంగా రైస్ ఉందంటే అంత పాలిష్ అయినట్టు. చూసారు కదా, రైస్ మీకు లావుగానే కనిపిస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. టేస్ట్ పరంగా చూసుకుంటే చాలా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే నేను బేషన్ బిర్యానీ చేశాను, ఈవినింగ్ మళ్ళీ నాకు సరిపోలేదన్నమాట. అంత ఇష్టంగా పిల్లలు అయితే తిన్నారు. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒక లేయరు మళ్ళీ రైస్ వేసి మరి కొంచెం మిగతా మిగిలిపోయిన చికెన్ ఇందులో వేసేసి యాజ్ it is మళ్ళీ కాస్త రైస్ వేసేసి, మీకు కావాలనుకుంటే దీనిపైన కొంచెం ఫుడ్ కలర్ అది వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ ఏమి వెయ్యను, తెలుసు కదా నేను ఫుడ్ కలర్లే సరిగా వాడనని చెప్పేసి. ఏదో ఎక్కడో రేర్ ఐటెంకి అయితే తప్ప నైంటీ పర్సెంట్ ఎందులో కూడా నేను ఫుడ్ కలర్ అనేది వాడను అనమాట. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత కాస్త బ్రౌన్ రైస్ వేసేసి, అదే బ్రౌన్ ఆనియన్స్ వేసేసి మరి కొంచెం రైస్ అనేది వేసుకోవాలి. మీకు వీడియోలో కొంచెం అన్నం లావుగా అలా కనిపిస్తే కనిపిస్తుంది, కాకపోతే తినేటప్పుడు అంటే ఇప్పుడు చెప్పాను కదా, మరీ బాస్మతి రైస్లా ఉండదు, మామూలు రైస్ లాగా ఉండదు, బాగుంటుంది, విడివిడిగా చక్కగా వస్తుంది. మనం బయట తినే రైస్ కన్నా ఇది చాలా చాలా బెస్ట్ అనమాట. పంట బియ్యము, ఈ పంట బియ్యం ఎలా వచ్చాయి ఏంటి ఎలా వచ్చాయి ఏంటి అనేది నా ఫుల్ వీడియోస్ కనుక మీరు ఎవరైనా ఫాలో అయితే అది ఆ రీజన్ అయితే తెలుస్తుంది అనమాట, ఎలా వచ్చాయి ఏంటి అనేది. చాలామందిని చుట్టూ మైదా కానీ చపాతీ ముద్ద కానీ పెడతారు, అంత అవసరం ఏం లేదండి. చక్కగా ఈ రైస్ అనేది బాయిల్ అయిపోతుంది అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. అదంతా రైస్ అంతా వేసేసిన తర్వాత మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను ఒకసారి. చూసారు కదా, అంటే నాకు వీడియో సైడ్ అయిపోయిందిలేండి, అంటే ఇది ఎలా వచ్చింది ఏంటి అని చూసిలో ఫోన్ ఎటు ఉందో నేనైతే చూసుకోలేదు. చక్కగా విడివిడిగా రైస్ అయితే వచ్చింది. కాకపోతే ఒకసారి తీసిగా నా చేయి మీద కొంచెం ఆవిరి అనేది వచ్చింది. ఎప్పుడు అంత పర్ఫెక్ట్గా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వంటలో నేను చేస్తూ ఉంటాను, కాల్పించుకోవడం మీద. మొత్తానికి అయితే చాలా చాలా బాగా అయితే వచ్చిందనమాట. చూసారు కదా ఎంత విడివిడిగా వచ్చిందో. ఇంకా నా పని అయిపోయిన తర్వాత ఇంకా తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మిషన్ పని అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు చాలా శారీస్ అయితే ఫాల్స్ ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర ఒక పదిహేను శారీస్ ఉన్నాయి. కింద హిపి ఏంటంటారు, కింద మిషన్ కుట్టు, పైనేమో హెమ్మింగ్ చేయాలి. ఇంకా చూసారా ఇదంతా ఉదయం అంతా ఎంత మబ్బుగా ఉందో, వర్షం పడిందో. సాయంత్రం అయ్యేసరికి అంత ఎండెక్కేసింది. రెండున్నర నాలుగు ఈ టైంకి ఎంత అంటే అంత ఎండగా ఉంది. ఇంకా పిల్లలు ముగ్గురు కూడా ఏంటంత సీరియస్గా చూస్తున్నారని చెప్పేసి అనుకుంటున్నారా? ఈ సమ్మర్లో ఇటువంటి సినిమాలు చూడడం చాలా మంచిదండి పిల్లలకి. మన చరిత్ర గురించి తెలుసుకోవడానికి ఒక అవగాహన అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా చేయ ఇది శివాజీ గారి అదే ఛత్రపతి శివాజీ కొడుకు సినిమా వచ్చింది కదా, ఆ సినిమా అయితే చూస్తున్నారు. నేను చాలాసార్లు చూసి, అంటే మా వాడు ఐబొమ్మలాట్లు చూసాడు, అంత క్లారిటీ నాకు అర్థమవక నేను చూడలేదు. కాకపోతే ఇప్పుడు వీడు నెట్ఫ్లిక్స్లో వేసాడనమాట. చాలా చాలా బాగా వచ్చింది. పిల్లలు ఇటువంటి సినిమాలు సమ్మర్లో చూస్తే వాళ్ళకి మన చరిత్ర గురించే తెలుస్తుంది. వాళ్ళ పని వాళ్ళు చేశారు. ఇంకా నాకు ఏంటంటే నా కొంతవరకు మిషన్ పని అయిపోయి బయటికి వెళ్ళి ఫాల్స్ అవి తెచ్చుకొని వచ్చాను. అవి తెచ్చి తడిపి సారబెట్టేసి కాస్త గిన్నెలు ఉంటే తోమేసి అప్పుడు మళ్ళీ, అంటే నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కొంచెం కొంచెం చికెన్ అందులో వేస్తానండి, ఎక్కువగా చికెన్ వేయను అనమాట. అంత ఇష్టంగా తిన్నరు పిల్లలు, అది వేయకపోతే మరీ బాగోదని వేస్తాను అనమాట. మరి కొంచెం అందులో పక్కకు పెట్టేసి చికెన్ కర్రీ చేశాను, అలాగే చపాతీ చేశాను అనమాట వాటితో పాటు కాంబినేషన్ కింద. అవన్నీ చేసేసి ఎక్కడెక్కడ క్లీన్ చేసి ఇంకా మిషన్ పని ఉందని అవేవి మిషన్కి సంబంధించిన సామాన్లు ఏం తీయలేదనమాట, అలా వదిలేసాను. పిల్లలు టిఫిన్ ఇచ్చేసి ఇంకా నేను కూడా మరి కాసేపు అయితే కుడదాము, మీకు మిగతా చీరలు అది కంప్లీట్ చేసేద్దామని అనుకున్నాను. ఇవన్నీ కూడా శుభ్రంగా నైట్ కూర్చొని చేతి పని అయితే చేసేసాను. ఇంకా వేరే ఫాల్స్ అయితే ఉన్నాయి కుట్టడానికి, అవి కూడా. ఇంకా జిగ్జాగు ఒక్కటి ఉండడం వల్ల మనకి ఎంత సేఫ్ అవుతుందో, మనం ఎంతో కొంత డబ్బులు ఎలా మిగిల్చుకోవాలో, మన ఇంటికి ఎలా ఎర్న్ చేసుకోవాలో, డబ్బులు సంపాదించవచ్చు అన్నది కూడా నేను ప్రత్యేకించి ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇదన్నమాట ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే ఇలా గడిచింది. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి.